హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ రోజైతే నవరాత్రుల్లో ఫోర్త్ డే కదా. మేమైతే ఇక మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాము. మా అమ్మ అయితే ఫస్ట్ పరమాన్నం ప్రిపేర్ చేసి ప్రసాదంగా పెట్టి పూజ అయితే కంప్లీట్ చేశారు. ఈరోజు కాత్యాయని దేవి అమ్మవారి అవతారం, ప్రసాదంగా ముద్దపప్పు అన్నం వండి పెట్టాలి. మేమైతే ఈ నవరాత్రులు కూడా కనకధార స్తోత్ర పారాయణం చేసుకొని చాలా బాగా జరుపుకుందామని అనుకున్నాము. కానీ ఫస్ట్ త్రీ డేస్ అయితే కుదరలేదు. ఇక ఫోర్త్ డే నుండి అయితే స్టార్ట్ చేసాము. కనీసం ఫైవ్ డేస్ అయినా సరే పారాయణం చేసుకోవచ్చు అని చెప్పి మార్నింగే ఇక పూజ కంప్లీట్ చేసేసుకొని అమ్మ నేను కలిసి కనకధార స్తోత్ర పారాయణం కూడా చేసేసుకున్నాము. నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏదో ఒక తెలియని వైబ్రేషన్ కదా. నవరాత్రులు అయిపోయిన వెంటనే దివాళీ, కార్తీక మాసం ఇవన్నీ ఇక లైన్లో వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది కదా ఇలా మార్నింగే లేచి పూజలు చేసుకుంటే. అలాగే భవానీ మాలలు అవి కూడా వేసుకుంటారు కదా, భజనలు అవి వినిపిస్తూ ఉంటాయి ఒక పక్క నుండి. అలాగే మా ఊర్లో అయితే తాళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, మా గ్రామదేవత టెంపుల్. అక్కడే అమ్మవారిని నిలబెట్టి తొమ్మిది రోజులు కూడా పూజలు జరిపిస్తారు. తర్వాత నేనైతే ఇక్కడ పారిజాతం పూలు తీసుకొచ్చి దండనైతే గుచ్చుతున్నాను. మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట, పెద్ద చెట్టు ఉంటుంది పారిజాతం చెట్టు. మార్నింగ్ లేచి బయటకు వచ్చేసరికి ఒక మంచి స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అలాగే నైట్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. నైట్ టైం చూస్తే చెట్టు నిండా వైట్ కలర్లో ఈ ఫ్లవర్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది అసలు చూడడానికి. కింద పడిన పూలను మాత్రమే తీసి పెట్టాలి అని అంటారు కదా, కింద పడిన పూలన్నీ కూడా తీసుకొచ్చేసాను. ఇలా ఒక దండ కింద గుచ్చేసి అమ్మవారికి అయితే వేసేసాము. చూడడానికి చాలా నిండుగా అనిపించింది. తర్వాత మా అమ్మ అయితే ముద్దపప్పు అన్నం కూడా వండి నైవేద్యంగా పెట్టారు. నవరాత్రుల్లో ఫోర్త్ డే మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.